వారం నా పూజలు లేదు పొరపాటు జరిగింది అందుకే టెన్షన్ లేదు ఏమైందిరా చంద్రకళను కొట్టాల్సిన అవసరం ఏమిటి రేయ్ కొంతమంది అమ్మాయిలు పూజిస్తే పడతారు కానీ ఇది పూజిస్తే పడేసింది అందుకని ఇలా హ్యాండిల్ చేశా లవ్ లో ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ అప్రోచ్ లేరా ఆ అమ్మాయి వెళ్ళి వాళ్ళని అప్రోచ్ అయితే వాళ్ళ మనుషులు మళ్ళీ ఎలా అప్రోచ్ అవుతారు అని టెన్షన్ కొందరా మా అమ్ముల్ని ఏడిపిస్తావరా అమ్ములు ఎవరన్నా ఓ అమ్మాయి రెండు చూడకూడదు అనుకున్నాను ఏంటో ఒకటి అమ్ములు కళ్ళలో వాటరు రెండులో ధర్మ మీటర్ ఇకువైంది క్వార్టర్ నీ వల్ల వాటర్ చూసాను వెళ్ళి సారీ అమ్ముల్ని నేను ఏడిపించలేదన్నా వాడు స్ట్రాంగ్ పోల్ వీక్ పోల్ వీక్ అనుకుంటేనే పాజిటివ్ గా ముందు గెలగలం నువ్వు తగ్గుద్దన్నా భారతి నీకు తెలుసు కదా నేను గొడవలు పడే మనిషిని కాదు జస్ట్ వార్నింగ్ ఇవ్వడానికి వచ్చాను అంతే అర్థమైందా లంచ్ కోస్తాను గుర్తు పైకొరు చెయ్యి వెనకాల బ్యాచ్ చూసావుగా రోజుకు పది కోళ్ళు తిని పది సంవత్సరాలుగా జిమ్ చేస్తున్నారు పది మందిని కొట్టాలంటే కావాల్సిన జిమ్ కాదు దమ్ము ఇప్పుడు కూడా చెప్తున్నానన్న మీ అమ్ముల్ని నేను ఏడిపించలేదు లాగి పెట్టి గోపు మీద ఒకటి కొట్టా ఏంటమ్ముడు ఇది నువ్వేమో వాడు ఏడిపించాడని చెప్తున్నావు వాడేమో నిన్ను లాగి లెంకాయ కొట్టాడని చెప్తున్నాడు క్వశ్చన్ చేస్తే మనకే క్లారిటీ లేకపోతే అలా వాడు నన్ను కొట్టడం ఏంటి ఏడిపించాడు అంతే అయినా వాడితో డిస్కషన్స్ అనవసరం వెళ్ళి కొట్టండి అది కాదు కాదమ్ములు నీ మాట వినిమయం అని కొడితే వాడు నేను కొట్టాడని మాట నిజం అవుద్ది ఆహా ఆలోచించుకో కొట్టడం పెద్ద ఇష్యూ కాదు అయితే వెళ్ళి సారీ చెప్పించు అంతే కదా నాకు వదిలే అమ్మయ్యా రేయ్ పోలు వొంగిందిగా దానిని నేను లొంగిపోతాను అనుకో వాటర్ మందు కోసం ట్యాంకర్ వాటర్ తెప్పించే టైప్ కాదురా నీలా అనవసరంగా చిన్న విషయాన్ని పెద్ద విషయం చేసుకోకు వెళ్ళి అమలు సారీ చెప్పు

చెప్పు ఈ మధ్య స్మార్ట్ ఫోన్ లో కొత్త యాప్ వచ్చింది సార్ దాంట్లో వాడి నెంబర్ ఎంటర్ చేస్తే వాడు ఎక్కడ తెలిసిపోతుంది సార్ ప్లీజ్ సార్ నాకు ఇంకో అవకాశం ఇవ్వండి సార్ ఐ విల్ ప్రూవ్ సార్ చూపించు ఇదే సార్ నెంబర్ చెప్పండి సార్ రైట్ నెంబర్ చెప్పురా నెంబర్ నైన్ ఎయిట్ సిక్స్ నైన్ ఎయిట్ సార్ ఇంకోసారి చెప్పండి సార్ నైన్ ఎయిట్ టూ ఎయిట్ ఫోర్ జీరో మళ్ళీ చెప్పండి సార్ నైన్ ఎయిట్ ఎయిట్

ఒకసారి చెల్లిని చూసేద్దామని వచ్చాను నేను ఉదయం నుంచి ఎత్తుకుతుంటే చివరికి ఎక్కడ దొరికేవా ఐ లవ్ యూ ఇదే మాట మీ అన్నయ్య ముందు కదా చెప్పన్నావు మీ అన్నయ్య ముందు చెప్పగలను ఎవడి ముందనే చెప్పగలను ఐ లవ్ యూ ఐ లవ్ మేఘనారెడ్డి అమ్మాయి పేరు చంద్రకళ చంద్రకళ ఒరే శ్యామ్లా పెద్ద తప్పు జరిగిపోయిందిరా మేఘనారెడ్డికి చెప్పాల్సిన ఐ లవ్ యూ రే మేఘనారెడ్డి ఎవరని తెలియకుండా ఐ లవ్ యూ చెప్పావా ఇప్పుడు పొరలో కూర్చోలేదు అనుకున్నా ఉంది ఫేస్బుక్ ప్రేమన్నా పేర్లు ఒకరివి ఫోటోలేమో అందమైన అమ్మాయిలు పెట్టి కుర్రాలను కన్ఫ్యూజింగ్ చేస్తున్నారన్నా ఫ్రాడ్ అన్నా నన్ను క్షమించినందుకు థ్యాంక్స్ అన్నా చెల్లెమ్మ జాగ్రత్త అన్నా ఎవరన్నా ఐలో చెప్పేస్తారు జాగ్రత్తగా ఉండమ్మా నేను ఢిల్లీ వెళ్తున్నాను నాలుగు రోజుల్లో తిరిగి వస్తాను ఓకే బాయ్ సిగ్గులేదా కొన్ని చోట్ల అవ్వాలి కొన్ని చోట్ల బెండ్ తీయాలి అయినా నీలాంటి అందమైన అమ్మాయిని పడయ్యాలంటే ఇలాంటివన్నీ తప్పదమ్ములు కూర్చో నువ్వేం చేసినా నేను నీకు విషయం తెలుసా నీకు తెలియకుండానే నువ్వు నాకు పడిపోయావు చంద్రకళ ఎక్కడ ఎవ్వరికి పడదు అయితే ఓ పంజే ఒక రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు నాతోనే ఉండు నువ్వు నాకు పడ్డామని నేను నిరూపిస్తా లేదు అనుకో ఇక జనంలో నేను కనిపించింది ఓకే ఏంటి ఆలోచిస్తున్నావు వస్తే పడిపోతానని భయమా వస్తా వాణ్ణి గుడి దగ్గరికి ఎందుకు రమ్మన్నావే వాడు నన్ను ఒక్క రోజులో పడేస్తానన్నాడు వాణ్ణి నేను వారం రోజులు హాస్పిటల్లో పడేలా చేస్తాను ఏం చేస్తావు అటు చూడండి చెన్నై ఎక్స్ప్రెస్ చూసారా అందులో షారుఖ్ దీపికా అని మోసుకుంటూ గుడి మెట్లు ఎక్కుతాడు కదా వాడిని మోసుకుని మెట్లనే ఎక్కేస్తావా ఏంటి వాడు నన్ను మోసుకెళ్ళేలా చేస్తా దానివల్ల యూజ్ వస్తే లూజ్ ఇది సినిమా కాదు వాడు షారుఖ్ కాదు సో పైకి వెళ్ళేలోపు వాడు పైకి ఎక్కిపోతాడు ఏ వాడు వస్తున్నారే

ఏంటి అలా చూస్తున్నా కొంప తీసి మోసుకెళ్తావా ఏంటి కరెక్ట్ నీకేం అభ్యంతరం లేకపోతే ఎత్తుకొని తీసుకెళ్తా అమ్మో నువ్వు మధ్యలో వదిలేస్తే నా సెంటిమెంట్స్ దెబ్బతింటాయి నాకు ఒక్కసారి చేయం తీస్తే చివరి దాకా వదిలిపెట్టను ఇంతకు నీ వెయిట్ ఎంత చందు అమ్మ దొంగతే తప్పు చెప్పింది కమిటీ తప్పు చేశానా ఒకట రెండా ఎన్ని మిట్లో <laughs> so I'm